కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మేదరమెట్లలో జరుగు సీఎం జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభకు కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి నాయకత్వంలో ఆయన ఆదేశాల మేరకు బయలుదేరిన కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం పార్టీ కార్యాలయం నుండి మండల నాయకులు, గ్రామం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సభకు బయలుదేరిన బస్సులకు రాష్ట్ర వ్యవసాయ సలహా మండలి సభ్యులు దొడ్డంరెడ్డి నీరంజన బాబురెడ్డి, ఏఎంసీ చైర్మన్ పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, జిల్లా యోజన విభాగ కార్యదర్శి సాయి యశ్వంత్ రెడ్డి ఒప్పో, ఎంపీపీ శివుని నరసింహులు రెడ్డి, ఎంఏఏబి చైర్మన్ హరిప్రసాద్ రెడ్డి, వైసీపీ మండల కన్వీనర్ సుబ్బారెడ్డి, అనూప్ రెడ్డి, చిరంజీవి, తుమ్మల్పెంట చంద్ర, కవరేగిన ప్రసాద్ జెండా ఊపి ప్రారంభించారు.